కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగోస్త్వ కర్మణి. ఈ భగవద్గీత శ్లోకం మీరు వినే ఉంటారు, కానీ ఈ ఒక్క శ్లోకంలోనే మన జీవితం మొత్తం దాగి ఉంది. ఎందుకంటే మనం చాలాసార్లు బాధపడుతూ ఉంటాం, నేను ఎంత కష్టపడుతున్నా ఫలితం రావడం లేదే, ఎందుకు నాకే ఇంత కష్టం వస్తుంది అని. ఈ ప్రశ్న, ఈ బాధ మనలో చాలా మందిలో ఉంది. మన జీవితంలో ఏం జరుగుతుందో చూసి మనం బాధపడతాం, కానీ మనం మరిచిపోతున్నాం ఈరోజు మనం చూస్తున్నది గతంలో మనం వేసిన బీజాలే అని. ఇది శిక్ష కాదు, ఇది శిక్షణ. ఇది ఎవరో రాసిన కథ కాదు, ఇది మనమే రాసుకున్న మన కర్మ రహస్యం. ఇది యూనివర్స్ మన కోరిక విన్నదా లేదా అనే విషయం కాదు, మనం వేసిన కార్యం ఎలా ప్రకంపించింది అన్నదే అసలు విషయం. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ శ్లోకాన్ని ఒక్కో పాయింట్గా అర్థం చేసుకుంటూ వేదాలు, భగవద్గీత అనుభవాలతో కలిపి ఈ కర్మ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఇది మీ జీవితాన్ని బాధల నుంచి శాంతి వైపుకి, అలజడుగుల నుంచి జ్ఞాన మార్గానికి తీసుకెళ్తుంది. సో వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియోలోకెళ్లే ముందు మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేసి వీడియో పూర్తిగా చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముందుగా మనం కర్మ అంటే ఏమిటి అనేది అందరికీ అర్థమయ్యేలా క్లియర్గా తెలుసుకుందాం. బహుశా మీరు చిన్నప్పటి నుంచి చాలాసార్లు ఒక మాట విని ఉంటారు, అండ్ మీరు కూడా ఏదో ఒకసారి అనే ఉంటారు, ఇదంతా నా కర్మరా, ఏ జన్మలో ఏం పాపం చేశానో నా జీవితం ఇలా అయిపోయింది అని. కానీ అసలు కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే పాపం కాదు, కర్మ అంటే శాపం కూడా కాదు. కర్మ అంటే మీరు చేసే ప్రతి ఆలోచన, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి చర్య. మనకు తెలియకుండానే మన ఆలోచనే మన ఫలితాలను తయారు చేస్తుంది. మీరొక మంచి పాజిటివ్ థాట్స్తో ఉంటే అది ఒక ప్రకంపనగా విశ్వంలోకి వెళుతుంది. ఆ ప్రకంపన తిరిగి మీ జీవితాన్ని ఒక మంచి అనుభవంగా తాకుతుంది. అలాగే మీరు ఎప్పుడూ నెగిటివ్ థాట్స్తో ఉంటే, అంటే అసూయ, కోపం, ద్వేషం కలిగిన మాటలు మాట్లాడితే అవి కూడా ఒక తరంగాలుగా విశ్వంలోకి వెళతాయి. పురాణ భాషలో దీనిని వాక్శక్తి అంటారు, వేద భాషలో కర్మశక్తి అంటారు, సాంకేతిక భాషలో ఐడెంటి ఫ్రీక్వెన్సీ అంటారు. అయితే ఇదేమీ కొత్త ఐడియా కాదు, అండ్ యూనివర్స్ మేనిఫెస్టేషన్ కూడా కాదు. ఈ భావన గురించి వేదాల్లో వేల ఏళ్ల క్రితమే ఉంది. ఋగ్వేదం చెబుతుంది, ఋతంచ సత్యంచ అభీద తపస్సో అధిజాయతే అని. దీనర్థం ఈ సృష్టిలో జరిగే ప్రతిస్పందన మనం వేస్తున్న తరంగాలే అని. ఇది ఒక ఆధ్యాత్మిక గుణమాట. ఇది బ్రహ్మాండంలో జరుగుతున్న శాస్త్రశుద్ధమైన ప్రక్రియ. ఈ భావనను మరింత స్పష్టంగా భగవద్గీతలో శ్రీకృష్ణుడిలా చెప్పారు, యథామాం ప్రవంచంతే తాంస్తదైవ భజామ్యహమని. అంటే దీనర్థం ఎలా నన్ను పిలుస్తారో నేను అలాగే స్పందిస్తాను అని. అంటే మీరు విశ్వంలో ఏ తరంగాన్ని పంపుతారో అదే తరంగం తిరిగి మీ జీవితంలోకి వస్తుంది అని అర్థం. మనం ఒక ఆలోచన వేశాం, అది ఒక ప్రకంపనగా ప్రాణవాయువులోకి వెళ్ళింది. ఆ తరంగం విశ్వచైతన్యంలో కలిసింది. తిరిగి అదే తరంగం ఒక ఫలితంగా మన జీవితంలోకి వచ్చింది. కాబట్టే పురాణాలు చెబుతాయి, మీ కర్మ మీ ముందుగా నడుస్తుంది, మీ మాటలు మిమ్మల్ని వెంబడిస్తున్నాయి, మీ ఆలోచనలు మీ భవిష్యత్తుగా మారుతున్నాయి. మీరు వేసినది తిరిగి మీకే వస్తుంది. ఇది శాపం కాదు, ఇది శుద్ధమైన వృతమని. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు రేపు ఎలాంటి జీవితం చూడాలనుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు? ఈ ప్రశ్నకి సమాధానమే మీ కర్మ. మనలో చాలామంది ఇలా అంటుంటారు, నేను చాలా మంచివాడిని, నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ ఈ బాధలన్నీ నాకే ఎందుకొస్తున్నాయి అని. దీని గురించి మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. మీరు మంచిగా ఉంటే మీ మంచితనం ఎప్పటికీ వృధా కాదు. కానీ మీరు మంచి పని చేసినప్పుడు వెంటనే ఫలితం రావాలనుకుంటే అదే సమస్య. ఇక్కడ ఒక విషయం గమనించాలి. మీరు మంచి పని ఫలితం కోసం చేస్తే అది ఒప్పందం లాంటిది. కానీ మీరు అదే పనిని ప్రేమతో చేస్తే అదే నిజమైన పుణ్యం. ఇక్కడ విషయం ఏమిటంటే, మీరు చేసిన మంచి పని మీకు వెంటనే కనిపించకపోవచ్చు, అదే రూపంలో మీకు రాకపోవచ్చు కూడా. కానీ విశ్వం దాన్ని ఎప్పటికీ మరిచిపోదు. మీకు అవసరమైన సమయంలో మీరు అనుకోని రూపంలో అది తిరిగి మీ దగ్గరికి వస్తుంది. దీనినే కర్మఫలితమని అంటారు. దీని గురించి ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక రైతు తన పొలంలో విత్తనం వేశాడు. అది భూమిలో అల్లుకుపోయింది. బట్ వర్షం రాలేదు, ఎండ మాత్రమే ఉంది. కాని ఆ రైతు నిరాశపడలేదు. రోజూ నీళ్లు పోశాడు, శ్రమించాడు. కొన్ని రోజులకు మొలక వచ్చింది, ఆకులొచ్చాయి, చివరికి దాని నుంచి ఫలం కూడా వచ్చింది. అయితే ఈ కథ కేవలం ఒక రైతు గురించే కాదు, మన జీవితం గురించే. మనం చేసే మంచి పనులు కూడా ఈ విత్తనాల్లాంటివే. ఫలితానికి కొంత సమయం పడుతుంది, కాని ప్రేమతో ఆశ లేకుండా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు కాదు, రేపు కాదు, కానీ మీకు అవసరమైన సమయంలో తప్పకుండా వస్తుంది. అదే నిజమైన న్యాయం, అదే నిజమైన విశ్వవిధానం, అదే నిజమైన కర్మ రహస్యం. మీరిప్పుడు అనుభవిస్తున్న జీవితం ఒక్కరోజులో తయారైంది కాదు. అది ఎన్నో రోజులు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో నిర్ణయాల ఫలితం. ఒక్కసారి ఊహించండి, ఒక వ్యక్తి ప్రతిరోజు ఒక్కో ఇటుక వేసుకుంటూ గోడ కడతాడు. ఒక్కరోజులో వేసిన ఇటుకతో ఏం మారదు, 2 రోజులు వేసిన గోడ కనిపించదు. కాని ప్రతిరోజు వేసిన ఆ ఇటుకలు కొన్ని రోజుల్లో గోడవుతుంది, కొన్ని నెలల్లో ఇల్లు అవుతుంది, కొన్ని సంవత్సరాల్లో ఆ ఇల్లు కాస్త టెంపుల్గా కూడా మారవచ్చు. మన జీవితం కూడా అచ్చం అలానే. మనం ఎప్పుడో పలికిన మంచి మాట, ఎప్పుడో చేసిన సహాయం, ఎప్పుడో నమ్మిన ధర్మం, ఇవన్నీ మన ఆలోచన విత్తనాలు. మీరు వేసేది ఒక్కో ఇటుక కాదు, మీరు వేసే ప్రతి ఆలోచన మీ భవిష్యత్తులో ఉండే జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు, కానీ ప్రతి ఆలోచన, ప్రతి చర్య మీ లోపల మార్పును మొదలుపెడుతుంది. అది మిమ్మల్ని నిదానంగా మలుపు తిప్పి మీ దారిని మార్చవచ్చు, లేదా మీరు ఆ దారిలో నడిచే విధానాన్ని మార్చవచ్చు.
అందుకే ప్రతి పనిని ప్రేమతో చేయండి, ప్రతి మాటను శాంతితో పలకండి, ప్రతి ఆలోచనను స్పష్టంగా శుద్ధంగా ఆలోచించండి. ఎందుకంటే మీరు రోజూ ఎంచుకుంటున్న ఆ చిన్న మార్గమే రేపు మీరు చేరబోయే గమ్యమవుతుంది. ఇప్పుడే మీలో కొంతమందికి ఒక ప్రశ్న రావచ్చు, నేను చేసిన తప్పులకు తప్పకుండా శిక్ష అనుభవించాలా అని. అయితే తప్పులు ఎప్పటికీ అవి తప్పులే. మనసు తెలియక భావోద్వేగంలో తీసుకున్న నిర్ణయాలు, ఏదో సందర్భంలో బాధించిన మాటలు, అవి మనిషి స్వభావంలో జరగవచ్చు. కాని దాని అర్థం తప్పు సరైనది అని కాదు. తప్పు ఎప్పటికైనా తప్పే. అందుకే జీవితం మనల్ని ఆ తప్పును ఎదుర్కోమంటుంది, ఆ తప్పు నుంచి నేర్చుకోమంటుంది. ఎప్పుడైతే మనం చేసిన తప్పుని నిజంగా అంగీకరిస్తామో, దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నిస్తామో, అప్పుడే కొత్త జీవితం ప్రారంభమవుతుంది. శుద్ధంగా మారిపోవాలని అనుకోవడమే మొదటి మార్గం. ఎవరూ శాశ్వతంగా తప్పుల్లో ఉండవలసిన అవసరం లేదు. ఎప్పుడైనా మారవచ్చు, అది ఈరోజే కావచ్చు కూడా. దీని గురించి భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు, జ్ఞానాగ్న్యః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అని. అంటే జ్ఞానమనే లోపలి వెలుగు మనం గతంలో చేసిన తప్పులను, మనలో వచ్చే నెగిటివ్ థాట్స్ని పూర్ణంగా భస్మం చేయగలదు.
అని మీరు పూర్తిగా మారిపోవాలని అనుకుంటే మార్పు అసాధ్యం కాదు. మీరు నిజంగా మారిపోతే గతం మీపై నీడలా ఉండదు. అది గతి గమనంగా మారుతుంది. మౌనంగా మార్గం చూపే గురువుగా నిలుస్తుంది. ఎప్పటికీ మర్చిపోకండి, ఈరోజు మీరు ఎటుపోతున్నారో అదే రేపు మీరు ఉండే దిక్కు. ఇది కర్మశాస్త్రం కాదు, ఇది జీవితం మీద నిజమైన ఆశ. మీరిప్పుడు చేసే ఒక మంచి ఆలోచన, ఒక మంచి పని మీ జీవితానికే కాదు, మీ చుట్టూ ఉన్న వారికి కూడా మార్గం చూపుతుంది. అందుకే మార్పు మొదలుపెట్టండి, ఇప్పుడే, ఇక్కడే, మీ నుంచే. మన జీవితంలో కొన్ని దశలు అసహనంగా ఉంటాయి. ఏం చేస్తున్నా కుదరడం లేదు. ఎంత మంచిగా బ్రతికినా సమస్యలే ఎదురవుతున్నాయి. ఎప్పుడూ బాధల్లోనే మునిగిపోతున్నాం. అప్పుడు మనసులో ఒకటే మాటొస్తుంది, నేనేం తప్పు చేశాను, నాకే ఎందుకు ఇలాంటి శిక్ష అని. కాని అక్కడే ఒక నిజం దాగి ఉంది. ఇది శిక్ష కాదు, ఇది మార్పు. సగబాధ ఎప్పుడూ శత్రువు కాదు. బాధ ఎప్పుడూ టీచర్ లాంటిది. మనలో దాగి ఉన్న అసలైన బలాన్ని బయటకు తీయడానికే ప్రతి ఇబ్బంది ముందుకొస్తుంది. నిజంగా చూస్తే మన జీవితం మన పాపాల తీర్పు చెప్పే కోర్టు కాదు, మన ఆత్మని మెరుగుపరిచే ఒక ప్రయోగశాల. ఇక్కడ ప్రతి అనుభవం మనకు కొత్త దారి చూపడానికి వస్తుంది. ఒకసారి మనం తప్పు చేస్తే అది శాశ్వతంగా శిక్ష కాదు, నీ జీవితంలోకి మళ్ళీ తిరిగి అడుగుపెట్టు అని చెప్పే ఛాన్స్. ప్రతి మలుపు ఒక గమన మార్పు. ఇప్పుడు మీలో ఒక ప్రశ్న ఉండవచ్చు, నేను కోరుకున్నది ఎందుకు జరగడం లేదు అనే ప్రశ్న. ఒక్కసారి గమనించండి, మన కోరికలు వేరు, మన ఆలోచన వేరు, మన చర్యలు వేరు. మనసు ఏదో దిశలో ఆశపడుతుంటే మాటల్లో స్పష్టత ఉండదు, పనిలో స్థిరత్వం ఉండదు.
ఈ గందరగోళంలో యూనివర్స్కి మన సందేశం స్పష్టంగా వెళ్లదు. యూనివర్స్ మాటలకి కాదు, మన అంతరంగ వైబ్రేషన్కి స్పందిస్తుంది. మీరు లోపల ఏమి అనుభవిస్తున్నారు? భయాన్నా, లేక నమ్మకాన్నా, లేక మీలో నిజమైన మార్పునా? మీరు నిజంగా మారాలననుకుంటే, మీ ప్రయత్నం నిస్వార్థమైతే యూనివర్స్ ఆలస్యంగా అయినా తప్పకుండా స్పందిస్తుంది. కానీ మనం దొంగ నమ్మకంతో కాదు, శుద్ధమైన హృదయంతో నమ్మి ఉండాలి. అప్పుడు మీ నిజాయితీకి ఈ యూనివర్స్ సమాధానం చెప్తుంది, సరిగ్గా సరైన సమయంలో. కాబట్టి మీరు పడిన బాధను శిక్షగా భావించకండి. మీరు చూపే మార్పుని మళ్లీ విశ్వం కూడా ప్రేమగా చూస్తుంది. మీ నమ్మకమే మీ జీవితాన్ని తిరిగి నిర్మించే మూలధనం. మీ మార్పే మీ గతాన్ని మోసేయగల శక్తి. ఇది శిక్ష కాదు, ఇది జీవితపు గొప్ప అవకాశం. మనిషి జీవితంలో కొన్ని ఘట్టాలుంటాయి. ఎంత కష్టపడ్డా ఫలితం కనిపించదు. ఎంత ప్రేమించినా బాధే వస్తుంది. అప్పుడు మనం ఒకటే అనుకుంటాం, ఇది నా కర్మై ఉంటుంది అని. అయితే మీరు ఈ మాట గుర్తుంచుకోండి, కర్మ ఎప్పుడూ శాశ్వతం కాదు. మీరు మారిన క్షణం నుంచే కర్మ మారడం మొదలవుతుంది. మీ భావాలు మారినప్పుడే మీలో శక్తి మారుతుంది. మీలో శక్తి మారితే ప్రకంపనలు మారతాయి. ప్రకంపనలు మారితే జీవితం కొత్త దారిలో తిరుగుతుంది. ఇది కాలం తర్వాత జరిగే కథ కాదు. ఇది ఈ లోకంలోనే మీరు చూడగలిగే సత్యం. మీ మార్పు నిజమైనదైతే చిన్న ప్రయత్నాలే అద్భుత ఫలితాలకు బీజమవుతాయి. చివరిగా జీవితం గురించి రెండు అసలైన సత్యాలు. ఒకటి, విశ్వం ప్రత్యేకంగా ఎవ్వరినీ గమనించదు. మీ ఆలోచన, మీ చర్యలు ఎలా ఉన్నాయో అవే తిరిగి మళ్లీ మీ దగ్గరకు వస్తాయి. మీ కోరికల కంటే ముందు మీరు ఎలా ఉంటున్నారు అన్నదే విశ్వానికి చాలా ఇంపార్టెంట్. రెండవది, మీరు గతాన్ని మార్చలేరు, కానీ ఈ క్షణాన్ని మార్చగలరు. ఇప్పుడు మీరు చేసే చిన్న మార్పే మీ భవిష్యత్తును వెలిగించే దీపమవుతుంది. మీరు మారిన క్షణం నుంచే మీ కర్మ మారడం ప్రారంభమవుతుంది. ఇది మార్పు అనుభవించే స్థితి కాదు, ఇది మార్పును మీరు క్రియేట్ చేసే దిశ. ఇది మీ బాధకు ముగింపు కాదు, ఇది మీ కొత్త ఆరంభానికి నిశ్చయం. కాబట్టి మీ శక్తిని గుర్తించండి, మీ మార్పును మొదలుపెట్టి మీరు కొత్త జీవితాన్ని పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకేమనిపించింది? ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియో.